ఏప్రిల్ 22న పహల్గాంలో ఉగ్రవాదుల దాడి జరిగి దాదాపు 25 మంది పర్యాటకులు చనిపోయినారు. ఈ సంఘటన ఆధారంగా దాదాపు పాకిస్తాన్తో యుద్ధం జరిగేటటువంటి వాతావరణం వచ్చింది. సైనిక దాడులు జరిగాయి. ఆ సందర్భంలోనే అమెరికా జోక్యం చేసుకొని భారతదేశం పాకిస్తాన్ స్పందించడానికి బదులుగా అమెరికా యుద్ధాన్ని ఆపేస్తున్నానని చెప్పి ప్రకటన చేసింది. అంతేకాకుండా ఈ సంఘటనని ఆధారం చేసుకుని దేశంలో మత విభజన, మత చిచ్చు పెట్టడానికి బీజేపీ పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసింది. మత ప్రాతిపదికన ఈ ఉగ్రదాడి జరిగినట్లుగా పెద్ద కుట్ర చేసింది. అంటే అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏదైతే ఉగ్రవాదులు దుర్మార్గంగా వ్యవహరించి హిందువులు అనే పేరుతో దాడి చేస్తే ఆ ఉగ్రవాదానికి మతం లేదనే దానికి నిదర్శనంగానే అక్కడ ఉన్నటువంటి ముస్లింలే అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల్ని కాపాడినటువంటి పరిస్థితిని కూడా మరుగుపరిచి కేవలం ముస్లింలు హిందువుల మీద దాడి చేస్తున్నారనేటటువంటి దాన్ని ఎక్స్పోజ్ చేసి మత ప్రాతిపదికన దేశ సమగ్రతకి, దేశ ఐక్యతకి విచ్ఛిన్నం చేకూర్చే విధంగా బీజేపీ ప్రయత్నం చేసింది. దీనికి తోడుగా మన దేశ విదేశాంగ విధానానికి తూటుపొడిచే విధంగా అమెరికా ఈరోజు మన దేశం మీద పెత్తనం చేసే విధంగా మీరు యుద్ధాన్ని ముగించాలని చెప్పేటటువంటి పద్ధతుల్లో చెప్పినట్లుగా ప్రకటనలు ట్రంప్ చేస్తాడు, ఇక్కడేమో అదేం లేదని చెప్పి మాట్లాడతారు. ఇదంతా దేశంలో అనేక అనుమానాలు వచ్చినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన కానీ ఈ రెండు కూడా బీజేపీకి వంతపడుతూ మత విభజన రేకొచ్చే విధంగానే ప్రయత్నం చేసినట్లుగా అనేక సంఘటనలు జరిగినాయి. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి తిరంగా యాత్ర నేపథ్యంలో కనీసం భారతదేశాన్ని కాపాడుకోవాలి, దేశంలో ఉన్నటువంటి మత ఉన్మాదాలని, ఉగ్రవాదాన్ని తరిమికొట్టాలంటే దేశ ప్రజలందరినీ ఐక్యం చేయాల్సి ఉంది అనేటటువంటి అవసరాన్ని, దాన్ని ప్రాముఖ్యతని గుర్తించకుండా కేవలం అధికార పార్టీ నాయకులు కొంతమంది లేకుంటే హిందూ శక్తులతో మాత్రమే ఈ ర్యాలీ జరపడం అని అంటేనే ఈ దేశాన్ని విభజించేటటువంటి పద్ధతుల్లో వీళ్ళు కూడా వ్యవహరిస్తున్నారు అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. తిరంగా యాత్ర అనే పేరుతో దేశంలో ఉన్నటువంటి అన్ని శక్తుల్ని, అన్ని రాజకీయ పార్టీలని, అన్ని సంఘాలని, అన్ని రకాల మనుషుల్ని ఐక్యం చేసి ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నడపాల్సిన దానికి బదులుగా ఈరోజు ఈ విధమైనటువంటి విచ్ఛిన్న వాదనకి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైంది కాదు, దేశ భద్రతకు కూడా ముప్పు వచ్చే విధంగా ఉంది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అనేకం మనం పరిశీలన చేస్తే బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలే ఈరోజు ఉగ్రవాదినికి ఏ విధంగా తోడున్నటువంటి పరిస్థితి ఉందో మనకు అన్నిటి కూడా రకరకాలైనటువంటి ఆధారాలు బయట వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఉగ్రవాదులకి బీజేపీలకి సంబంధం ఉంది, సత్సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనకి గుర్తెరగాలి. ఆ రకంగా ప్రజలందరూ కూడా ఐక్యమై ఈ బీజేపీని తరిమికొట్టాలి. ఈ బీజేపీతో పాటు ఈ దేశంలో ఉగ్రవాదాన్ని నశించాలంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండి హిందూ ముస్లిం ఐక్యతని మరింత ఐక్యతతో సాధించడం అప్పుడే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దేశ సమైక్యత కోసం, దేశ సమగ్రత కోసం కదలాలి. ఆ విధంగా విచ్ఛిన్నవాదుల్ని, విచ్ఛిన్నకర శక్తుల్ని తరిమి కొట్టాలని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దీంట్లో ఒక పాయింట్ మర్చిపోయినా.